కోరుకుంటున్నాం. Okay, thank you.
కష్టపడి పనిచేసిన కార్యకర్తలను తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ గుర్తుంచుకుంటుందని TDP పార్టీ నాయకులు Karlapalem గ్రామ ఉప సర్పంచ్ పఠాన్ అహ్మద్ బాషా అన్నారు. బాపట్ల నియోజకవర్గంలోని Karlapalem పఠాన్ రియల్ ఎస్టేట్ కార్యాలయంలో TDP పార్టీ మండల నూతన కమిటీ మండల ఉప అధ్యక్షులు పిట్టు చంద్రశేఖర్ రెడ్డి, తెలుగు యువత మండల ప్రెసిడెంట్ అట్ల బాలశంకర్ రెడ్డికి సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా పఠాన్ అహ్మద్ బాషా మాట్లాడుతూ పదవులు పొందిన వారు పార్టీ కోసం పనిచేసి శాసనసభ్యులు వేగేసిన నరేంద్ర వర్మ రాజుకు పార్టీ నుంచి మంచి పేరు తేవాలని అభినందించారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ పిట్ల వేణుగోపాల్ రెడ్డి, గ్రామ ఉప సర్పంచ్ పఠాన్ అహ్మద్ బాషా, షేక్ బాషా, షేక్ హబీబ్, బహదూర్ బాషా, పేరలి సుభాని తదితరులు పాల్గొన్నారు.
పిట్టు చంద్రశేఖర్ రెడ్డి తెలుగుదేశం పార్టీలో చేరి మరి తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు గెలుపు కోసం ప్రయత్నం చేశారు. మరి అదేవిధంగా బాపట్ల నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కోసం, పార్టీ గెలుపు కోసం ప్రతి కార్యకర్త కష్టపడినటువంటి కార్యకర్తలను ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి మన బాపట్ల శాసనసభ్యులు అందరినీ కూడా మరి ఈరోజు పదవులు ఇవ్వటం చాలా సంతోషకరంగా ఉంది. మరి అదేవిధంగా గత 20 సంవత్సరాలుగా బాపట్ల నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేసి 20 సంవత్సరాలైంది. 20 సంవత్సరాల తర్వాత వేగేసిన నరేంద్రరాజు గారి ఆధ్వర్యంలో బాపట్ల గడ్డపై తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేయటం చాలా సంతోషకరంగా ఉంది. మరి సుమారుగా 28,000 పైచిలుకు మెజార్టీ ప్రజలు మొత్తం ఇచ్చారు. మరి చంద్రబాబు నాయుడు గారి దగ్గర బాపట్ల వేగేసిన నరేంద్ర వర్మరాజు గారి శభాష్ వర్మ అన్నట్టుగా గెలుపును మెజార్టీని తీసుకొచ్చారు. మరి ప్రతి కార్యకర్త కూడా ఇలాగే కష్టపడితే తెలుగుదేశం పార్టీలో మంచి పదవులు పొందుతారని ఆశిస్తున్నాను. మరి రాబోయే ఎన్నికల్లో కూడా మేమందరం కలిసి కట్టుగా ఉండి తెలుగుదేశం పార్టీ ఏ ఏ సభ్యులైతే బలపరిచిందో ఆ సభ్యులు అందరి గెలుపు కోసం కృషి చేసి.